ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు మండిపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, మాజీ మంత్రి వైసీపీ నాయకులు డాక్టర్ సాకే శైలజనాథ్ చంద్రబాబు తీరును ఖండించారు. ఒక ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులకు ఎలాంటి పనులు చేయకూడదని ఆయన చెప్పిన మాటలను వారు తీవ్రంగా ఖండించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలకు పనిచేస్తే పాముకు పాలు పోసినట్టేనన్నటువంటి విధంగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై వారు విరుచుకుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేశారని, ఆ సందర్భంలో చేసిన వ్యాఖ్యలను ఒకసారి చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకోవాలని వారు చెబుతున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు తన వ్యాఖ్యలపై ప్రజలకు సారీ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటున్నానని చెబుతున్నటువంటి చంద్రబాబు నాయుడు కేవలం తెలుగుదేశం పార్టీకి ఆ నాయకులు కార్యకర్తలకు మాత్రమే ముఖ్యమంత్రి లేక ప్రజలకు ముఖ్యమంత్రి అని వారు ప్రశ్నిస్తున్నారు.
నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఏవైనా కానీ పనులు చేస్తే పాముకు పాలు పోసినట్లే అని చెప్పేసి కూడా కామెంట్ చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నాము కూడా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ మరీ ముఖ్యంగా కూడా నలభై రెండు సంవత్సరాల అనుభవం అని చెప్పుకునే ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా కూడా పనిచేసి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసి అంత సుదీర్ఘమైన అనుభవం కలిగిన వాడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక కాబడి ముఖ్యమంత్రిగా రాజ్యాంగబద్ధంగా కూడా ప్రమాణ స్వీకారం చేసి చేసి అటువంటి మాట మాట్లాడము అతని తగదు, వ్యక్తి వ్యక్తిగతంగా కూడా తగదు. దీన్ని మేము ఖండిస్తూ వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ కూడా చేస్తున్నాం. ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు కానీ కార్యకర్త కానీ లేకపోతే అధికార ప్రజాప్రతినిధి కూడా వారు ఓటు వేయలేదు కాబట్టి వారికి అందించవద్దండి అని ఏనాడు కూడా అడగలేదు. ఏనాడు కూడా అటువంటి చేయొద్దండి, తప్పకుండా కూడా అందరినీ సమానం చూసి ఇవ్వండి అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్పడం ఇది మొదటి తూరు కూడా కాదు. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో అనుకున్నాను. ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మాట అన్నాడు, మేము వేసిన రోడ్లపైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలా నడుస్తారు అని చెప్పేసి మాట కూడా అన్నాడు. కాబట్టి అతను ఇలా మాట్లాడడం కూడా తగదు. ఇదే ఇతను ఇతని కుమారుడు లోకేష్ గారు చాలా రాజ్యాంగేతర శక్తులుగా కూడా ఈరోజు కూడా చేస్తున్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి అందరినీ సమానం చూడుకోకుండా లోకేష్ గారేమో రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుస్తాము అని చెప్పి అంటున్నాడు. ఈ కక్షపూరితమైన రాజకీయాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో కూడా చేస్తూ ఇప్పటికే చాలామందిని ఇతర పార్టీ వారిని సోషల్ మీడియా అని చెప్పేసి ఎప్పుడో నాలుగు సంవత్సరాల కిందట, ఐదు పది సంవత్సరాల కిందట వరకు కూడా కేసులు పెట్టి వాళ్ళకు అధికారం ఉందని చెప్పేసి ఈరోజు తీసుకొని వచ్చేసి జైళ్ళకు పంపించే పరిస్థితి కూడా ఈరోజు ఒక కక్షపూరితమైన రాజకీయాలు కూడా ఈ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు.
ఈ రాష్ట్రానికి ఎంతో గొప్ప ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నాడో అర్థం చేసుకోవడానికి కోసం అందరూ కూడా ఈ రోజున వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు, పార్టీ వాళ్లకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పని చేయకూడదు. పని చేయకుండా ఉండే పొలిటికల్ గవర్నెన్స్ని చూస్తారు మీరు. మనం గవర్నెన్స్ని చూసాం కానీ పొలిటికల్ గవర్నెన్స్ని చూస్తారు మీరని ప్రకటించి దాన్ని నేను నిరంతరం దీన్ని ఫాలో అవుతాను. లేకపోతే చాలా బాధపడతా ఉన్నా మీ మిమ్మల్ని చూసి. మా అంచనాలని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు మీరు. మా అంచనాలకు అందకుండా పనిచేస్తారు మీరు. నేర్చుకోవాలా, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మీది. అఫ్కోర్స్ అన్న చెప్పినట్లు ఆఖరికి మీరు మొదటి ముఖ్యమంత్రి పదవిని రాజ్యాంగబద్ధంగా కాకుండా ఇంకో విధంగా దాన్ని సంపాదించిన విషయం, మామగారిని నెట్టేసి తెచ్చుకునే విషయాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకుంటున్నాం అంతే, అవసరం వచ్చింది కాబట్టి. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క ప్రవర్తన కానీ, మీ యొక్క రియాక్షన్స్ కానీ, లేదా ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ అది ముఖ్యమంత్రి స్థాయికి తగ్గి ఉన్నాయన్న విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. మీ నాయకత్వంలో రాష్ట్రం కుదేలైపోతూ ఉంది. అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రం ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్తారు. పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధిలోకి వచ్చినామని చెప్తారు. కేవలం అంకెల గారడి, మాటల గాడి తప్ప మాకేం కనపడలేదు. దాన్ని తప్పించుకోవడం కోసం అసలు జీతాలు ఎంత ఇస్తున్నారు మీరు, ప్రజలకు ఎంత ఖర్చు పెడతారో కూడా చెప్పాల్సిన టైంలో మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. స్పష్టంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రజా పరిపాలన అంటే ఏందో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. వెళ్ళి మీరు ముఖ్యమంత్రిగా మీరు ముఖ్యమంత్రిగా మీరు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా నేను. మీరు ఈ రాష్ట్ర ప్రజలకు నాయకుడిగా ఉంటారు. మిమ్మల్ని చూసి భావితరాలు చెడిపోయే అవకాశం ఉంది. మీ మాటలు విని మీ దాన్ని అమలు చేస్తే వచ్చే తరాలకు రాజకీయంగా ఈ విధంగా చేయలేమో అనుకుంటారు.